నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల నిత్యం డబ్బు ధనము ఆకర్షింపబడుతుంది. ఇంకాను లక్ష్మీ అమ్మవారు మనకి ధనానికి సంబంధించిన ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీర్చడానికి అమ్మవారి యొక్క ప్రసన్నత అనేది మనకు లభిస్తుంది. నిరంతరం సంపద డబ్బు రావడానికి పెరగడానికి మార్గాలు తెలుస్తాయి. ఇంకా ఏదైనా ఒక పని చేద్దామనుకుంటున్నారు, ఆ సమయానికి డబ్బులు చేతికి అందకుండా ఉండడంతో పాటు ఆ ఉన్న డబ్బులు అంటే మీ చేతిలో ఉన్న డబ్బుల్ని వేరే ఖర్చులకు వాడడము, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టడము, ఈ విధంగా జరుగుతూ ఉంటే ఆ సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఇంకా మీకు dhanam రావడానికి కూడా ఒక మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారం. మరి ఈ పరిహారాన్ని దేనికోసం చేసుకోవాలనేది తెలుసుకున్నారు కదండి ఇప్పుడు. ఇక ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా సరే చేసుకోవచ్చు. కానీ ఆడవారు మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. నియమాలైతే ఇవి ఉన్నాయండి. ఇక పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇంకాను మన ఛానల్లో అనేక సమస్యల మీద రకరకాల పరిహారాలు ఉన్నాయండి. అన్నీ మంచి పరిహారాలే. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చిన ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దాం. ఈ పరిహారాన్ని అయితే మనం somavaram రోజున చేసుకోవాలి. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఒక వైట్ పేపర్ కావాలి ఇలాంటిది. అలానే ఒక ఎరుపు రంగు దారం, అంటే మామూలుగా బట్టలు కుట్టే దారం ఉంటుంది కదండి, దాన్ని తీసుకోండి. అలానే ఒక ఎరుపు రంగు క్లాత్ కావాలండి. ఇంకాను పసుపు, అలానే కొద్దిగా నీళ్లు, ఒక రెడ్ కలర్ పెన్ను కావాలండి. పరిహారానికైతే ఇవన్నీ కూడా అవసరం పడతాయి. ముందుగా పరిహారం చేసుకుందామనే టైంకి మీరు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని మీరు పరిహారాన్ని మొదలుపెట్టండి. ఇక ఈ పరిహారాన్ని somavaram రోజున ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేయాలండి. దానికి ముందు చేయకూడదు, దాని వెనక కూడా చేయకూడదండి. చెప్పుకున్న సమయంలోనే చేయాలి. మీరు ముందుగా ఇలాంటి ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఇంత మాత్రం సరిపోతుందండి పేపర్ అనేది. అంటే రోళ్ళతో ఉన్న పేపర్ మాత్రం తీసుకోకండి, పూర్తిగా వైట్ కలర్తో ఉన్న ఇలాంటి పేపరే తీసుకోండి. పెద్దగా పేపర్ అనేది అవసరం లేదు, ఈ మాత్రం చాలు. అది కూడా మీరు చతురస్రాకారంలో అంటే నాలుగు వైపులా కూడా ఈ నాలుగు దిక్కులు కూడా సమానంగా వెడల్పుగా అలానే పొడవు కూడా సమానంగా ఉండేలా తీసుకోండి.
ఈ మాత్రం చాలండి. ఇక ఈ విధంగా తీసుకున్నారు కదండి, ఈ పేపర్ మీద ఈ రెడ్ కలర్ పెన్నుతో మనం ఒక చిన్న యంత్రాన్ని తయారు చేసుకుంటున్నాం. అయితే ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి, సైడ్ ఎఫెక్ట్ ఏది ఉండదు. చెప్పిన విధంగా కరెక్ట్గా చేసుకోండి. మీరు ఈ పరిహారాన్ని మీ దేవుడి గదిలోనే చేసుకోవాలి. ఒకవేళ మాకు దేవుడి గది లేదండి సెపరేట్గా అంటారా, ఎక్కడైతే మీరు దేవుడి పటం పెట్టుకుని పూజ చేసుకుంటారు కదండి డైలీ, అక్కడే కూర్చొని చేయండి దేవుడి ముందు. ఇక అక్కడే కూర్చొని దేవుడి గదిలోనే కూర్చొని ముందుగా ఈ పేపర్ రెడీ చేసుకొని ఈ పేపర్ మీద స్క్వేర్ గీసుకోవాలి. అంటే ఇక్కడ చూపించిన విధంగా స్క్వేర్ని ఈ విధంగా పేపర్ మీద రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత ఈ స్క్వేర్కి మధ్యలో అంటే ఈ బాక్స్ మధ్యలో ఒక గీత గీయండి. ఇటు ఒక భాగం అటు ఒక భాగం అనేది తయారైంది కదండి. ముందు ఈ భాగంలో ఒక అంకె రాయాలి, 6వ నెంబర్ని రాయాలి. ఇక్కడ ఈ ప్రదేశంలో మీరు 1వ నెంబర్ని రాయండి. ఈ విధంగా మీరు చేసేసిన తర్వాత అంటే నెంబర్ కూడా రాసేసారు కదండి, రెడీ అయిపోయింది ఈ పేపరు. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో పెట్టండి. స్టీల్ ప్లేట్ కాకుండా ఏదైనా ఒక ప్లేట్లో పెట్టండి. పెట్టి దేవుడి ముందు పెట్టండి. ఇక అక్కడే మీరు చక్కగా కూర్చొని కాస్త నీళ్లు తీసుకోండి. ఏదైనా ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీటిని ఆ పేపర్ మీద, అంటే ఆ పేపర్ అనేది పూర్తిగా తడిచిపోకుండా పేపర్ మీద నీటిని కాస్త మీ ఉంగరపు వేలుతో అలా చిలకరించండి. కాస్త చిలకరించండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ పసుపు ఉంది కదండి, దీనిని కూడా మీరు ఉంగరపు వేలుతో కాస్త తీసుకొని ఆ పేపర్ మీద చిలకరించండి. ఇదంతా మీరు ఎక్కడ చేస్తున్నారు? దేవుడి ముందు చేస్తున్నారు. ఈ విధంగా యంత్రం పూర్తిగా తయారైపోయింది, తయారయ్యేలా చేసేసారు. ఇక తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే మీ యొక్క ఉంగరపు వేలుని ఈ 6వ సంఖ్య మీద ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఒక మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రానికి గురోపదేశం అవసరం లేదండి. నేను ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తానండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం నమశివాయ, ఓం నమశివాయ అని ఈ మంత్రాన్ని మీరు ఒక 2 నిమిషాల పాటు మనసులో అనుకోవాలి. 6వ సంఖ్య మీద పెట్టి మంత్రాన్ని జపించారు. తర్వాత ఈ 1వ సంఖ్య మీద ఇక్కడ మీరు మీ ఉంగరపు వేలుని పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని అనుకోవాలి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. మళ్ళీ చెప్తానండి, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ మంత్రాన్ని మీరు ఒక 2 నిమిషాల పాటు అనుకోవాలి. మొదట 6వ సంఖ్య మీద పెట్టినప్పుడు జపించవలసిన మంత్రాన్ని ఒక 2 నిమిషాల పాటు జపించాలి. అలానే 1వ సంఖ్య మీద మీరు పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని ఒక 2 నిమిషాల పాటు అనుకోవాలండి. ఖచ్చితంగా చేయాలండి ఆ విధంగా. ఈ విధంగా మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ పేపర్ని మీ వైపుకి అంటే మీ ముందుకి ఈ విధంగా మడత పెట్టండి. ఇలా పేపర్ని మడత పెట్టాలండి. ఇలా మడత పెట్టిన తర్వాత ఈ విధంగా మొత్తం కూడా ఫోల్డ్ చేసేసేయండి పేపర్ని అంతా కూడా చక్కగా.
ఈ మాత్రం చాలండి. ఫోల్డ్ చేసేసిన తర్వాత ఈ పేపర్ని ఈ రెడ్ కలర్ క్లాత్లో ఈ విధంగా పెట్టి ఈ రెడ్ కలర్ క్లాత్తో పాటు ఈ విధంగా మీ వైపుకి మడచండి. ఈ విధంగా మడిచి తర్వాత పూర్తిగా ఈ విధంగా కట్టేసేయండి. ఈ విధంగా మీరు క్లాత్లో చుట్టేసిన తర్వాత మీరు ఈ రెడ్ కలర్ దారంతో మీరు దీన్ని చక్కగా ఈ రకంగా చుట్టాలండి. ఇక్కడ చూపించిన విధంగా చుట్టండి. ఒక తాయెత్తులాగా మీరు దీన్ని తయారు చేస్తున్నారు. ఇక ఎన్ని చుట్లు చుట్టాలి అనేది ఏమీ లేదండి, ఎన్ని చుట్లైనా చుట్టొచ్చు. ఈ విధంగా మీరు తాయెత్తులాగా తయారు చేసేసారు ఈ మూటని. తర్వాత ఈ మూటని మీరేం చేస్తారంటే మీ కుడి చేతిలో పట్టుకొని ధనానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోవాలి, డబ్బు ఆకర్షింపబడాలి, సంపద పెరగాలి, లక్ష్మీ ప్రసన్నత కలగాలి, నిరంతరం డబ్బు రావాలి, dhanam రోజు రోజుకి రావాలి అని మనసులో కోరుకుంటూ చేయండి. ఈ విధంగా ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా తయారు చేసిన తర్వాత ఈ యంత్రాన్ని మీ ఇంటి మెయిన్ మధ్య భాగంలో మీరు తగిలించాలి. ఇక్కడ నేను పిక్ పెడతాను చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ ఈ ప్రదేశంలో మీరు పెట్టాలి. కాస్త ఒక మేకు కొట్టి ఒక ఎర్రటి దారంతో ఈ మూటను మీరు కట్టాలి. అయితే మూటను కట్టేటప్పుడు మాత్రం ఎరుపు దారాన్ని ఉపయోగించాలండి, వేరే ఇతర వాటితో మాత్రం కట్టకండి. ఈ విధంగా మీరు somavaram రోజున చేసేసారు. ఒకసారి చేస్తే సరిపోతుందండి ఈ పరిహారం. తర్వాత మీరు దీన్ని 6 నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. అంటే ఈ పాత మూటను తీసేసి ఏదైనా పారే నీటిలో వేసేయండి. తర్వాత మళ్ళీ యథావిధిగా ఇదే విధంగా మీరు మళ్ళీ కొత్త మూటను తయారు చేసి కట్టుకోవచ్చండి. అది మీ ఇష్టము, కానీ కట్టుకుంటే చాలా మంచిదండి చేసుకుంటూ ఉంటే. అయితే మీకు దగ్గరలో పారే నీరు లేకపోతే ఎక్కడైనా ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేసేయండి ఈ మూటని. అది కూడా మీకు కుదరని పక్షంలో మీరు దేవతా వృక్షాలు అంటే మర్రి చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు ఇలాంటివి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, అక్కడ ఆ ప్రదేశంలో మొదల దగ్గర పెట్టేసి వచ్చేసేయండి ఈ మూటని. ఇది ఒక అద్భుతమైన రక్షగా ఉంటుందండి, ఆకర్షణ యంత్రంగా పనిచేస్తుంది మీ ఇంటికి. ఈ యంత్రానికి మీరే ఒక శక్తిని ఇస్తున్నారు. ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి. ధన రాబడి అనేది రోజు రోజుకి పెరుగుతుందండి. మీరు కట్టిన తర్వాత మీరే చూడండి, మీ యొక్క జీవితంలో ఎంత మార్పు వస్తుందో మీరే గమనిస్తారండి. అమ్మవారి అనుగ్రహంతో మీకు ప్రతినిత్యం dhanam రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి మీరు తయారు చేసే విధంగా కట్టి చూడండి, తర్వాత వచ్చే మార్పుని మీరే నాకు చెప్తారు. చాలా మంచి పరిహారం అండి, తక్కువ అంచనా మాత్రం వేయకండి. తప్పకుండా చేసుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందుతారని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీద మీకున్న అభిప్రాయాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక చిన్న లైక్ చేయండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.